Masoor dal sprouts తోటి చుక్కకూరను కలిపి చేసే కర్రీ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. దీనికోసం కావాల్సిన పదార్థాలు మసూర్ దాల్, స్ప్రౌట్స్, అలాగే చుక్కకూర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఒక 2 మీడియం సైజు టమాటా ముక్కలు, అంతేనండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి వేసేసుకున్నాను. ఈ రెండు బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే నేను చుక్కకూర, టమాటా రెండు వేస్తున్నాను కాబట్టి పులుపు ఎక్కువ కాబట్టి ఉప్పు ఎక్కువే పడుతుంది. 1.5 స్పూన్ వరకు ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి సిమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో కారం కూడా ఎక్కువే పడుతుంది. ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకున్నాను నేను. ఇప్పుడు కారం కూడా బాగా వేగిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇప్పుడు ఇందులోనే 2 టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకున్నాను. వేసి బాగా కలిపి మూత పెట్టేశాను. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఈ స్ప్రౌట్స్ వేస్తున్నాను. ఈ మసూర్ దాల్ని ఒక గంట సేపు నానపెట్టి వెంటనే మొలకెత్తించడానికి కట్టేయచ్చండి. రాత్రంతా ఓవర్ నైట్ నానపెట్టక్కర్లేదు. 1 or 2 డేస్లో మొలకలు వచ్చేస్తాయి ఇలాగా. ఓకే అండి, బాగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు మసూర్ దాల్లో మనం చుక్కకూర కూడా వేసేసుకుందాం. చుక్కకూరను కూడా బాగా కలిపేసుకొని దీన్ని కాసేపు మగ్గించడానికని మూత పెట్టి ఉంచేసుకుందాం. ఓకే అండి, చుక్కకూర కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేస్తున్నాను. మనం పచ్చియే కదా వేసాం మసూర్ దాల్, అందుకని వాటర్ వేస్తున్నాను. ఇంకా అసలు మామూలుగా అయితే ఉడికిపోతుంది, అయినా కూడా మనం వాటర్ వేస్తాం వల్ల ఈవెన్గా కుక్ అవుతాయని వేసాను. ఓకే అండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.